పచ్చి ఉల్లిపాయ తినడం మంచిదేనంటారా? రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించి లక్షణాలు ఉల్లిపాయల్లో మెండుగా ఉంటాయి. కొలెస్ట్రాల్, కడుపు క్యాన్సర్ వంటి ప్రాణాంతక క్యాన్సర్ను ప్రమాదాలను తగ్గిస్తాయి. గుండె జబ్బులు, హార్ట్ స్ట్రోక్ వంటివి దరిచేరవు. ఉల్లిపాయలోని సల్ఫర్ రక్తపోటును, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచే రసాయనాలు పుష్కలంగా ఉంటాయి. మధుమేహాలకు మంచిది. ఉల్లిపాయలోని యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్యాన్ని తగ్గిస్తాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే హాని నుంచి రక్షిస్తాయి. పచ్చి ఉల్లిపాయలు తినడం వల్ల చర్మం మెరిసేలా ఆరోగ్యంగా మారుతుంది. ఇన్ని ఉపయోగాలున్న పచ్చి ఉల్లిపాయ తినడం మంచిదే కదా మరి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.